Hello friends, Kalyan Padala Kalyan Padala ఆర్మీని ఆర్మీలోకి వెళ్ళాడు, వెళ్ళి దేశానికి సేవ చేశాడు. అది నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, సంవత్సరం అయినా కావచ్చు, పది రోజులైనా కావచ్చు, దేశానికి సేవ చేశాడు. యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్తో ఇలా వచ్చి బిగ్ బాస్ ఆ అగ్ని పరీక్ష ఏదైతే ఉందో ఆ ఆడియన్స్ ఆ ఆడిషన్స్కి వచ్చి సెలెక్ట్ అయ్యి బిగ్ బాస్ చేసేదానికి వచ్చి వచ్చాడు. తర్వాత తెలిసింది మనకి, బా కళ్యాణ్ పడాల ఇది అని చెప్పని. అయితే ఏదైతే భరణి పిఆర్ బ్యాచ్ ఉందో వీళ్ళు చాలా దిగజారిపోయి, ఆ పిఆర్ బ్యాచ్ దిగజారిపోయి కళ్యాణ్ గురించి మాట్లాడడం, కళ్యాణ్ టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అభిప్రాయపడుతున్నారు? ఇవే కదా తప్పులంటే. అక్కడ ఆర్మీ నుంచి పారిపోయి వచ్చాడు అని చెప్పని మాట్లాడుతున్నారు. బేసిక్గా చెప్పాలంటే మీకు ఏడ దమ్ముందో, అంటే ఆ పదాలు మనం తీయడం ఎందుకు, ఏడైతే దమ్ముందో ఆ దమ్ము చూపించడానికి మీరు ఒక్కసారి ఆర్మీకి వెళ్ళి దేశానికి ఒక రెండు రోజులు సేవ చేసేసండి, అప్పుడు చూద్దాం అప్పుడు చూద్దాం మీరు ఏదైనా సరే చాలా సింపుల్గా ఒకరి మీద మాట వేయడం చాలా ఈజీ. ఇప్పుడు మనం టు బి ఫ్రాంక్గా మాట్లాడుకుందాం. బిగ్ బాస్ సీజన్ నైన్కి వెళ్ళిన తర్వాత ఏ రోజైనా సరే కళ్యాణ్ పడాల నేను ఆర్మీ నుంచి వచ్చాను, నాకు సపోర్ట్ చేయండి అని చెప్పని ఏ రోజైనా మాట్లాడా? ఏ రోజైనా మాట్లాడా? అలాంటిది అలాంటి ఒక కామనర్ మీద, అలాంటి ఒక మంచి మనిషి మీద మీకు ఎలా ఇలాంటి మాట వేయాల్సి వేయాలి అని అనిపించింది చెప్పండి? భరణికి మీరు కావాలంటే మీ మీ కంటెస్టెంట్కి సపోర్ట్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి. అలాంటిది మీ కంటెస్టెంట్ పైకి రావడానికి అవతల కంటెస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఆ కంటెస్టెంట్ మీద ఇంత దిగజారిపోయి మాట్లాడడానికి మీకు నోరెలా వస్తుందండి? మీకు నోరెలా వస్తుంది? ఇక్కడ బిగ్ బాస్ సీజన్ నైన్ అంటే ప్రతి ఒక్కరికి కూడా సరే పిఆర్ బ్యాచ్ అనేది అనే ఒకటి ఉంటుంది. అయితే మీరు ఎలా ఉండాలంటే మీరు మీ కంటెస్టెంట్కి సపోర్ట్ చేసుకోండి, అంతేగాని ఇలాంటి మాటలు మాత్రం వదిలేయడం, ఇలాంటి దిగజారిపోయి మాట్లాడడం ఒక కంటెస్టెంట్ గురించి ఇలాంటివి మాత్రం దయచేసి చేయొద్దు. ఒకవేళ మీ కంటెస్టెంట్ తప్పు చేసినా సరే తప్పు చేయలేదు అని చెప్పి చెప్పుకోండి, అంతేగాని ఇలాంటివి మాత్రం చేయొద్దు. సో దీని మీద అసలు ఈ పిఆర్ బ్యాచ్ కళ్యాణ్ పడాల మీద ఏ మాట్లాడిన ఈ మాటల్ని మీరు సమర్థిస్తారా లేకపోతే లేదా అనేది కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.